Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ డిఎస్సి విషయంలో మొత్తానికి 11,063 పోస్టులకు సంబంధించి డిఎస్సికి సంబంధించి భారీ ఎక్సలెంట్ బిగ్ అప్డేట్ రావడం జరిగింది. మొత్తానికి డిఎస్సి ఫలితాలు రేపటితో ఎగ్జామ్ సమాప్తమవుతున్నాయి. అయితే డిఎస్సి ఫలితాలు ఎప్పటిలోగా రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం, అలాగే డిఎస్సి టీచర్ ఉద్యోగాల భర్తీని ఎప్పటిలోగా భర్తీ చేయబోతున్నాం, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన ఛానల్ ని ఎవరైతే ఇంకా వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మొత్తానికి డిఎస్సి రాసినటువంటి సోదరులందరికీ ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మనకు ఒక వారం 15 రోజులు అంటే ఈ నెల ఆగస్ట్ చివరి వారం కల్లా, చివరి వారం కంటే ముందే ఫైనల్ కి రిలీజ్ చేయబోతున్నారు. ఆ ఫైనల్ కి రిలీజ్ అయిన తర్వాత అభ్యంతరాలను ఒక 3-4 డేస్ లోనే స్వీకరించి ఆ తర్వాత మొత్తానికి ఫైనల్ లిస్ట్, ఆ ఫైనల్ లిస్ట్ అనేది మెరిట్ మార్కుల ఆధారంగా అండ్ టెట్ వెయిటేజీ 1:3 రేషియో చొప్పున డైరెక్ట్ గా నేరుగా ఉద్యోగాలకి పిలిపించడం జరుగుతుంది. కాబట్టి మొత్తానికి నిరుద్యోగ అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎగ్జామ్ రాసినటువంటి డిఎస్సి అభ్యర్థులకైతే చాలా బ్రహ్మాండమైనటువంటి వార్త అని చెప్పొచ్చు. సో మొత్తానికి మనకి డిఎస్సి ఫలితాలు ఈ ఆగస్ట్ చివరి వారంలో లేదా సెప్టెంబర్ మొదటి వారంలో 100% రిలీజ్ కాబోతున్నాయి. అదేవిధంగా సెప్టెంబర్ గురు పూజ దినోత్సవం రోజు 5th కూడా టీచర్ల నియామకాలు చేపట్టేటువంటి అటు ఇటు దసరా కానుకగా ఈ టీచర్ ఉద్యోగాల పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వడానికి కూడా విద్యాశాఖ సర్వం సిద్ధంగా ఉన్నట్టు మనకి రీసెంటే చాలా బిగ్ భారీ అప్డేట్ రావడం చాలా సంతోషం అని చెప్పొచ్చు. ఓకేనా? అందరికీ ఆల్ the best. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.